ఇంకా ఇవాళ అయితే సండే అనమాట. సో మంచి స్పైసీ చికెన్ కర్రీ చేసేసుకుందాం, అది కూడా ఫారం కోడితో. దీన్ని ప్రాపర్గా వండితే టేస్ట్ అద్దిరిపోద్ది. ముందుగా అయితే నేను చికెన్ని శుభ్రంగా వాష్ చేసేసుకుని ప్రెషర్ కుక్కర్లోకి తీసేసుకున్నాను డైరెక్ట్గా. అండ్ ఇందులోకి వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూన్ సాల్ట్, కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. అండ్ అలాగే దీంతో పాటుగానే కొద్దిగా పుదీనా కూడా వేసుకోవాలి, ఎందుకంటే చికెన్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది పుదీనా వేసుకోవడం వల్ల. అలాగే దీంతో పాటు ఒక చిన్న కప్పు పెరుగేసుకుంటున్నాను, ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు వేసి ఇవన్నీ బాగా పీసెస్కి పట్టేలా బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇలా మిక్స్ చేసేసుకుని దీన్ని మనం ప్రెషర్ కుక్కర్లో విజిల్స్ పెట్టేసుకోవాలి, ఒక సిక్స్ టు సెవెన్ విజిల్స్ వరకు. దీంట్లో ఇంకా ఎక్స్ట్రా మనం వాటర్ కానీ ఇంకేం వేయవసరం లేదు, ఎందుకంటే చికెన్లో ఉండే వాటర్ అండ్ ఆయిల్ అవి సరిపోతాయి. ఇవన్నీ వేసుకుని ఒక సెవెన్ విజిల్స్ తర్వాత చూస్తే ఇలా అయితే చక్కగా కుక్ అయిపోద్ది. ఇక మనం దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వేరొక ప్యాన్ తీసుకుని అందులో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే దాంట్లో ఒక బిర్యానీ ఆకు, ఒక హాఫ్ స్పూన్ షాజీరా వేసుకొని అది వేగాక సన్నగా కట్ చేసి పెట్టుకుని ఒక ఫైవ్ ఆనియన్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇంకా అది ఫ్రై అయ్యేలోపు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేసుకుందాం. దానికోసం నేను కొద్దిగా అల్లం తీసుకున్నాను. నేను దీన్ని ఇక్కడ రోట్లో దంచుతున్నాను, ఎందుకంటే ఏదైనా నాన్ వెజ్ కర్రీ చేసే ముందు స్పైసెస్ అనేవి అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అందుకని చెప్పేసి నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా చేసుకున్నాను. ఇక్కడ చూపించిన విధంగా మెత్తగా దంచేసుకున్నాను. ఈలోపు చూస్తే మన ఆనియన్స్ కూడా ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో ఒక పావు స్పూన్ పసుపు వేసుకుని ఒకసారి కలిపేసి టూ మినిట్స్ వరకు ఫ్రై చేసేసుకుందాం. ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా దంచుకుని పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. వేసి అల్లం వెల్లుల్లి పచ్చివాసన అంతా కూడా పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. కమ్మగా వాసన వస్తుంది అనమాట, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న చికెన్ అంతా కూడా వేసేసుకోవాలి. అండ్ ఇందులో నేను ఎక్స్ట్రా వాటర్ కూడా ఏమీ వేయలేదు. చూసారు కదా, చికెన్లోనే బోలెడు వాటర్ వచ్చాయి అండ్ అలాగే ఆయిల్ కూడా వచ్చింది. కాబట్టి కర్రీ కుక్ చేసుకునే ముందు ఆయిల్ అనేది మనం చూసి వేసుకోవాలి. అండ్ ఉప్పు కారం ఏమైనా తగ్గైతే లాస్ట్కి చూసి అడ్జస్ట్ చేసుకోండి. అండ్ అలాగే కొంచెం ఒక వన్ స్పూన్ గరం మసాలా వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోద్ది. ఇంకా ఇదైతే రెగ్యులర్ చికెన్ కన్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. అండ్ ఇది రోటీస్లోకి అండ్ రైస్లోకి ఎందులోకైనా చాలా టేస్ట్గా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి.